CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా నాగయ్య కళాక్షేత్రంలో ఘనంగా విశ్వవసు నామ సంవత్సర ఉగాది వేడుకలు. తెలుగుతనం ఉట్టిపడేలా ఉగాది మహోత్సవ వేడుకలు. ఉగాది మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు. ఆంధ్రప్రదేశ్ పర్యాటక సాంస్కృతిక మరియు దేవాదాయ ధర్మశాఖ ఆధ్వర్యంలో చిత్తూరు నాగయ్య కళాక్షేత్రంలో ఘనంగా ఉగాది మహోత్సవ వేడుకలు జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం వేద పండితులు చిలకమర్తి వెంకట సుబ్బారావు పంచాంగ శ్రవణం చేశారు.
ఏం కోరుకుంటే స్వస్తిరస్తునః స్వస్తి. రెండు పాదములు కలిగినటువంటి మానవులకు శుభం అధోలోకాలు ఉన్నాయి, వాటికి శుభం జరగాలి. కాల గణన చేసినప్పుడు
ఉగాది అంటే ఈ కలియుగమునందు ఇంకొక సంవత్సరం ప్రారంభం. ఆ ప్రారంభ కాలమున పంచాంగం అంటే ఈ సంవత్సరమంతా కూడా తిథివార నక్షత్ర యోగ కరణములు ఏ విధంగా ఉండబోతున్నాయి, వాటి ప్రభావం చేత ఆయా రాశులు, ఆయా నక్షత్రాలు, ఆయా లగ్నాల్లో పుట్టినటువంటి మనకందరికీ కూడా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి అని తెలియపరచడాన్ని తెలుసుకోవడమే ఈ పంచాంగ శ్రవణం యొక్క.
ఉగాది పండుగ వారందరికీ సర్టిఫికెట్స్ మరియు మిగతా అతిథుల చేత.
వారు సిద్ధంగా ఉండాలండి. వారికి కూడా మెమెంటోస్, ప్రశంస పత్రాలు. మాధవరెడ్డి గారు, శ్రీ అత్తిపట్ల కేశవ నాయుడు గారు, శ్రీ సిఎన్ చంద్రశేఖర్ గారు, శ్రీ కొట్టారి మునిరత్నం గారు, వెంకటరత్నం గారు, శ్రీ సిఎన్ చంద్రశేఖర్ గారు. నెక్స్ట్ కళా వేదిక మీదకి రావాల్సింది కోరుకుంటున్నాము. శ్రీ బడుగుల లక్ష్మీపతి గారు, అలాగే శ్రీ బడుగుల లక్ష్మీపతి గారు,
మన చౌడేపల్లి గ్రామంలో ప్రసిద్ధమైనటువంటి శిల్పులు ఉన్నారు. వారిని కూడా గుర్తించుకోవడం కోసం
డాక్టర్ కె రామలక్ష్మి గారు, Shrimati Vadlapatla Shyama. Next list of winners in competition కింద ఎంఎన్ రిషిత 5th class. అలాగే మన శ్రీనివాసులు గారిని మన జిల్లా కలెక్టర్, ఎస్పీ గారు, ఇంకా మా development district tourism development officer వారిని కూడా ఈ సందర్భంగా సన్మానిస్తున్నారు. వారికి కృతజ్ఞత అభినందన.
ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు తెలుగు జాతి, మన జాతికి ఒక కొత్త సంవత్సరం. నేను ఈ కొత్త సంవత్సరం సందర్భంగా అందరితో బాగా జరగాలి, అందరితో మంచి జరగాలి, వాళ్ళ ఫ్యామిలీస్తో మంచి జరగాలి నేను భావిస్తున్నాను.
జిల్లా ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఏదైతే ఉందో, పోయిన సంవత్సరంలో ఏదైనా జరిగినా అవన్నీ కూడా తొలగిపోవాలని, కొత్త సంవత్సరంలో అందరూ అష్టైశ్వర్యాలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.